తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల బాల్య వివాహాలు నిర్వహించడం వలన జరిగే అనర్థాలు, వాటిని ప్రోత్సహించడం వలన చట్టాలు అమలు చేస్తున్న శిక్షలపై మహిళలకు సిడిపిఓ వి మాధవి ఆదేశాల మేరకు సూపర్వైజర్ నిభావని అధ్యక్షతన అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన వర్కర్లు, హెల్పర్లతో పాటుగా గ్రామంలో పిల్లల తల్లులు, యువతులు పాల్గొన్నారు.
చెప్తావు చెప్పా, వాళ్ళు ఏమన్నా మనం కామెంట్ చేసినా అలాగా మీకు ఏమీ ఇది అవ్వదు. మీకు కూడా కొన్ని హక్కులు ఉన్నాయి. బాలల హక్కులు అంటే జీవించే హక్కు ఉంది, మీకు తెలుసు కదా. జీవించాలి, లైఫ్ లాంగ్ మనం జీవించాలి. ఒకటి పడిపోకూడదు. వెంటనే సంబంధిత సార్కి కంప్లైంట్ చేస్తే వాళ్ళు డబ్బు చదివించుకుంటారు. అలాగే విద్య పొందే హక్కు, విద్య మనకి ప్రాథమిక అవసరం, తప్పనిసరిగా చదవాలి, అవునా? లేదు నేను ఫిఫ్త్తో మానేసి మా అమ్మతో పాటు ఎక్కడికో పనిలో చేరిపోతానంటే కుదరదు. వాళ్ళకి పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల వరకు నిర్బంధ విద్య అనేది మనకి ఉంది. నిర్బంధ విద్య అంటే నేను చదవను, నేను ఇంట్లో కూర్చుంటాను, టీవీ చూస్తానంటే ఒప్పుకోదు ప్రభుత్వం. బలవంతంగా తీసుకొచ్చి వాళ్ళని వేసేస్తారు స్కూల్లో. అలాగే కొంతమంది చదువు మానేసి కొన్ని ఇళ్లలో పని, ఇళ్లలో పని చేయమంటారు, ఇళ్లలో పని చేయమంటారు. అది కూడా.